అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ఇరవై ఒకటో భాగం. రచయిత జంపాని శివగారు. కిట్టు ఎంతసేపు సుప్రియ వాళ్ళ కోసం ఎదురు చూసినా వాళ్ళు రాకపోవడంతో విసుగ్గా నవీన్ తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోతాడు. క్యాంటీన్కి వెళ్దాం పదరా అని నవీన్ అంటుంటే, నువ్వు వెళ్ళరా, నేను అక్కతో మాట్లాడొచ్చి తింటానని కిట్టు చెప్తాడు. సరేరా అని నవీన్ వెళ్తూ, అవునరా ఏంటి విసుగ్గా కనిపిస్తున్నావు అని నవీన్ అడుగుతాడు. నేనా అలా ఏం లేదులేరా, నన్ను తను కొట్టింది కదా, దాని మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి, రేపు చూస్తా దాని సంగతి అని నవీన్తో అంటాడు. నవీన్ చిన్నగా నవ్వుతూ సరేరా అని అక్కడి నుంచి క్యాంటీన్కి వెళ్ళిపోతాడు. కిట్టు సంధ్యకు కాల్ చేసి, అక్క ఏం చేస్తున్నావు, తిన్నావా అని అడుగుతుంది. ఆ తిన్నాను, నువ్వు తిన్నావా, నువ్వేం చేస్తున్నావు అని సంధ్య అడుగుతుంది. ఆ అక్క నేను తిన్నాను, నువ్వు ఎలా ఉన్నావని కాల్ చేశానని అంటాడు. నేను బాగానే ఉన్నానని సంధ్య ఏదో మాట్లాడబోతూ ఉండగా ఇంతలో అక్కడికి రాజ్యం సంధ్యని పిలుస్తుంది. కిట్టు నేను వెళ్తున్నా, పిన్ని నన్ను పిలుస్తుందని సంధ్య చెప్తుంది. కిట్టు ఏదో మాట్లాడుతూ ఉండగానే సంధ్య కాల్ కట్ చేయడంతో, ఇంకా ఎన్నాళ్ళు అక్క అక్కడే ఉండి నువ్వు నరకం అనుభవిస్తావు, తొందరగా నేను చదువుకుంటూ ఏదో ఒక జాబ్ చూసుకొని నేను ఇక్కడికి తీసుకుని రా వచ్చేస్తాను అని మనసులోనే అనుకుంటూ ఉంటాడు. సుప్రియ వాళ్ళు ఎనిమిది వరకు పనిచేసి హాస్టల్కి వెళ్ళిపోతారు. సుప్రియ హాస్టల్కి వెళ్ళిన తర్వాత భాను ఫోన్ తీసుకొని ప్రసాద్ గారికి కాల్ చేస్తుంది. ప్రసాద్ గారు కాల్ లిఫ్ట్ చేసి హలో అనడంతో, నాన్న నేను అని సుప్రియ అంటుంది. చెప్పమ్మా ఎలా ఉన్నావు, బాగున్నావా, అక్కడంతా నీకు మంచిగానే ఉందా అని ఆయన అడుగుతుంటే జయంతి గారు ఫోన్ లాక్కొని ఎలా ఉన్నావని దిగులుగా అడుగుతారు. నేను బాగానే ఉన్నానమ్మా, మీరు భోజనం చేశారా, ఎలా ఉన్నారు సుప్రియ బాధగా అడుగుతుంది. ప్రసాద్ గారు ఫోన్ తీసుకొని, నువ్వు జాగ్రత్తగా ఉండ, రాజేష్ ఊరంతా జల్లెడ పట్టిస్తున్నాడు నీ గురించి, నువ్వు అక్కడ ఉన్నావని మేమెవరికీ చెప్పలేదు, పైగా ఎవరికీ తెలియకుండానే వెళ్ళావు కదా, జాగ్రత్తగా ఉండమ్మా అని ఆయన ఇంకా ఎక్కువసేపు మాట్లాడుతూ మంచిది కాదమ్మా అని కాల్ కట్ చేస్తారు. సుప్రియ దిగులుగా కట్టైన కాల్ వంక అలాగే చూస్తూ ఉంటుంది. భాను సుప్రియ భుజం మీద చేయి వేసి, ఎందుకు నువ్వు అలా దిగులుగా ఉన్నావు, ఏమైందని అంటుంది. సుప్రియ ఏం లేదులే పద, ఆకలి వేస్తోంది, భోజనం చేద్దామని ఇద్దరు క్యాంటీన్కి వెళ్తారు. సుప్రియ వాళ్ళు తినేసి రూమ్కి వచ్చి పడుకుంటారు. అటు ఇటు కూడా సుప్రియ మీద ఎలాగో పదిర్చుకోవాలా అని ఆలోచిస్తూ కిట్టు కూడా నిద్రలోకి జారుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ సుప్రియ వాళ్ళు మార్నింగే లేచి కాలేజీకి వెళ్ళిపోతారు. వాళ్ళకంటే కొంచెం లేటుగా వచ్చిన కిట్టు సుప్రియ కోసమే అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు. నవీన్, అరే వాళ్ళు క్లాస్కి వెళ్ళుంటారు కదా, మధ్యాహ్నం మనం క్యాంటీన్కి వస్తారు కదా, అప్పుడు చూసుకుందాంలే అని నవీన్ కిట్టుని తీసుకొని వెళ్ళిపోతాడు. సుప్రియ వాళ్ళు క్యాంటీన్కి వెళ్తూ ఉండగా వాళ్ళకి ఎదురుగా కిట్టు వాళ్ళు వస్తారు. సుప్రియ కిట్టుని చూసి, సారీ అండి, నిన్న వాళ్ళ నుంచి మీరు నన్ను సేవ్ చేస్తున్నారని తెలియక నేను మిమ్మల్ని కొట్టాను, మీరు ఏం అనుకోకండి సుప్రియ బాధగా అంటుంది. కిట్టు అవునా అని చిన్న నవ్వుతో, సరే నేనేం అనుకోనులే, కానీ నేను నీకు గిఫ్ట్ ఇవ్వనా అని అంటాడు. సుప్రియ ఆశ్చర్యంగా ఏంటండి అది అని అంటుంది. ఏం లేదని కిట్టు వెనక్కి తిరిగినట్టు తిరిగి సుప్రియ చెంప మీద లాగి పెట్టి కొడతాడు. భాను నోటి మీద చేయి వేసుకొని అలాగే చూస్తూ ఉంది. సుప్రియ కూడా తన చెంప మీద చేయి వేసుకొని ఆశ్చర్యంగా కిట్టు వైపే చూస్తుంది. కిట్టు కూడా నవ్వేస్తూ, ఏంటి అర్థమైందా? చెల్లుకు చెల్లి అయిపోయింది. నువ్వు నన్ను కొట్టావు, నేను నిన్ను కొట్టాను. ఇంతటితో మన ఇద్దరికి ఏ గొడవ లేదు. ఇక నుంచి మన ఇద్దరం గుడ్ ఫ్రెండ్స్గా ఉండొచ్చు అని అంటూ కిట్టు అంటాడు. సుప్రియ మాత్రం అసలు కిట్టు ఏం మాట్లాడుతున్నాడో కూడా అన్న ఆలోచన లేకుండా అలాగే నిలబడి చూస్తూ ఉండడంతో భాను కొంచెం సేపటికి తేరుకొని, ఏంటండి అలా కొట్టేశారు? తను తన తప్పు తెలుసుకొని మీకు సారీ చెప్పింది కదా, మరి మీరు ఎందుకు తనని అలా కొట్టారు అని భాను అడుగుతుంది. కిట్టు నవ్వుతూ, అలా ఏం లేదు, నాకెవరన్నా ఏదైనా గిఫ్ట్ ఇస్తే వాళ్ళకి తిరిగి నేను ఇచ్చేస్తాను, అది నా హ్యాబిట్ అని నవ్వుతూ చెప్తాడు. సుప్రియ ఇంకా అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉండడంతో కిట్టు తన ఫేస్ మీద చిటిక వేస్తాడు. సుప్రియ ఆశ్చర్యం నుంచి బయటకొచ్చి, ఎందుకండి మీరు నన్ను కొట్టారు? నేను చేసిన తప్పుకి మీకు ఆల్రెడీ సారీ చెప్పాను కదా అని అమాయకంగా అడుగుతుంది. కిట్టు కూడా, మీరు నన్ను కొట్టారు కాబట్టే నేను నిన్ను కొట్టాను, అంతేకాని మీ మీద నాకు ఎటువంటి కోపం లేదండి అని నవ్వుతూ అంతే అమాయకంగా చెప్తాడు. నవీన్కి మాత్రం అక్కడ జరుగుతున్నదంతా ఒక వింతగా అనిపించి కిట్టుని పక్కకు లాక్కొని వచ్చి, ఎందుకురా అలా కొట్టావు, ఆడపిల్ల అని కూడా చూడకుండా అని సీరియస్ అవుతాడు. ఏరా తన బదులు నిన్ను కొట్టలేదని ఫీల్ అవుతున్నావా నువ్వు అని కిట్టు అంటాడు. నవీన్ ఏదో మాట్లాడేలోపే కిట్టు కోపంగా నవీన్ చెంప మీద కూడా కొడతాడు. నవీన్ ఆశ్చర్యంగా చెంప మీద చేయి వేసుకొని, ఇప్పుడు ఎందుకు నన్ను కొట్టావు, నేను ఏమన్నానని అడుగుతాడు కాస్త కోపంగా. ఏం లేదురా, జస్ట్ జోకింగ్ అని కిట్టు నవ్వుతూ నవీన్ భుజం మీద చెయ్యి వేస్తాడు. నాకే ఇలా తగిలిందంటే పాపం తనకి ఇంకెలా తగిలి ఉంటుందో, అయినా ఈ రాక్షసుడితో తనెందుకు పెట్టుకుందో ఏంటో అని అనుకుంటాడు. భాను సుప్రియ క్యాంటీన్లోకి వెళ్ళి ఒక టేబుల్ మీద కూర్చొని ఫుడ్ తింటూ ఉంటారు. కిట్టు నవీన్ తీసుకొచ్చి అక్కడికి వచ్చి వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గర కూర్చొని, హాయ్, మీ పేరేంటని అడుగుతాడు. సుప్రియ కోపంగా కిట్టు వైపే చూసి, మీకెందుకండి నా పేరుతో మీకేం పని అని అడుగుతుంది. ఏం లేదు, జస్ట్ ఫ్రెండ్షిప్గా తెలుసుకుందామని అని అంటాడు. కిట్టు సుప్రియ కొట్టినప్పటి నుంచి భాను కొంచెం భయపడి, అది సార్ నా పేరు భాను, తన పేరు సుప్రియ అని భాను పరిచయం చేస్తుంది. సుప్రియ భాను వైపు సీరియస్గా చూసి, నిన్నెవరు చెప్పమన్నారు అని అడుగుతుంది. కిట్టు సుప్రియ ఫేస్ మీద చెయ్యి వేసి, హర్ నైస్ నేమ్, నేనేం చాలా బాగుంది, ఇంతకీ మీరు ఎక్కడ ఉంటారని అడుగుతాడు. అవన్నీ మీకు ఎందుకండి, మీరు కాలేజ్కి వచ్చేది ఎందుకు, చదువుకోవడానికే కదా, ముందు ఆ పని చూసుకోండి, మాతో మీకేం పని అని సుప్రియ కోపంగా అంటుంది. కిట్టు భాను వైపు చూడడంతో భాను భయంగా వాళ్ళు ఉంటున్న హాస్టల్ పేరు చెప్పేస్తుంది. సుప్రియ తల కొట్టుకొని, ఈ భాను ఏం చేస్తుందో ఏంటో, అనవసరంగా వీడికి మా డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తుంది అని భాను వైపే కొరకొర చూస్తూ తను ఫుడ్ తింటూ ఉంటుంది. కిట్టు నవీన్ వైపే చూడడంతో నవీన్ వెళ్ళి ఇద్దరికి టిఫిన్ తీసుకొని వస్తాడు. భాను ఆశ్చర్యంగా, ఎందుకు మీరు టిఫిన్ తింటున్నారు, భోజనం చేయొచ్చు కదా అని అంటుంటే కిట్టు నీకు చెప్పాలా అన్నట్టుగా తన వైపు సీరియస్గా చూస్తాడు. భాను కిట్టు చూపులకు భయపడిపోయి తల వంచుకొని తింటూ ఉంటుంది. సుప్రియ తనలో తను నవ్వుకుంటూ, తిక్క కుదిరింది, లేకపోతే వాడు ఏదైనా అడిగితే ఇది మొత్తం చెప్పేస్తోంది భయంతో, ఇప్పుడు ఇంకేం మాట్లాడదని తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. సుప్రియ మాటలు విననట్టుగానే కిట్టు ఏంటి అని అంటాడు. సుప్రియ తడబడుతూ ఏం లేదు సార్ అని తన పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ చెప్తుంది. కోల్గేస్పేట్ యార్డ్ లాగా కిట్టు సుప్రియ వైపు చూసి, ఏంటి నేనేమైనా యాంకర్నా, నువ్వు కోల్గేట్ యాడ్లో హీరోయిన్ లాగా పల్లికిలిస్తూ మాట్లాడుతున్నావని అంటాడు. కిట్టు అలా మాట్లాడడంతో సుప్రియ సైలెంట్గా ఉంటూ ఉంది. ఇంతలో నవీన్ కిట్టుతో మాట్లాడుతూ, ఎందుకు తనను అలా అంటావు, తను ఏం చేసింది, మామూలుగానే నవ్వింది కదా, దానికి ఎందుకు నువ్వు ఇంతగా ఇదిగా మాట్లాడుతున్నావు అని అంటాడు. కిట్టు కోపంగా నవీన్ వైపు చూసి, ఏంట్రా ఇందాక పడింది నీకు సరిపోలేదా, నీకు ఇంకా కావాలా అని అంటాడు నవీన్ ఆశ్చర్యంగా. వద్దురా నాయనా, నువ్వు నా చెంప మీద కొడితే నా పళ్ళు ఊడేటట్టు అనిపించింది, పాపం ఈ పిల్ల ఎలా తట్టుకుందో ఏంటో అని తన మనసులోనే ఇన్నర్ ఫీలింగ్ వేసుకొని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తింటాడు. కొంచెం సేపటికి అందరూ తినేసి ఎవరి క్లాస్కి వాళ్ళు వెళ్తారు. ఈవినింగ్ సుప్రియ వాళ్ళు హోటల్కి వెళ్ళడం గమనించి వాళ్ళ వెనుకే కిట్టు కూడా ఫాలో అవుతాడు. సుప్రియ వాళ్ళను ఎవరో ఫాలో అవుతున్నారనిపించి వెనక్కి తిరిగి చూస్తుంది. వెనకాల కిట్టు బైక్ మీద కనిపించడం చూసి, వామ్మో వీడేంటి మనం వెనకే పడ్డట్టున్నాడు అని భానుకు చెప్తుంది. భాను, అదేం ఉండదులేవే, వాడేదో పని మీదే వస్తున్నట్టున్నాడు, అయినా మనకెందుకు వాడి గురించి, అసలు వాడి గురించి నువ్వు పట్టించుకోకు, వాడితో మాట్లాడకు, వాడికి ఎంత ధైర్యం ఉంటే నిన్నే కొడతాడు అని భాను కోపంగా అంటుంది. సుప్రియ ఆలోచిస్తూ సరే అన్నట్టుగా తలూపి వాళ్ళు హోటల్కి వెళ్ళి వాళ్ళ యూనిఫామ్ వేసుకొని జాబ్లో జాయిన్ అయిపోతారు. కిట్టు అదే హోటల్కి వస్తాడు. కిట్టును చూసిన సుప్రియ ఆశ్చర్యంగా, అయినా మనకెందుకులే అని అనుకుంటూ మన వర్క్ ప్రకారం మన జాబ్ చేయాలి, ఇది తప్పదు అని నిర్ణయించుకొని కిట్టు దగ్గరికి వెళ్ళి, మీకు ఏం ఆర్డర్ ఇవ్వాలి సార్ అని అడుగుతుంది. ఇక్కడ ఏ ఫుడ్ బాగుంటుందో నాకు ఎలా తెలుస్తుంది, మీకు తెలుసు కదా, మీరే ఆర్డర్ ఇవ్వండి అని కిట్టు అంటాడు పొగరుగా. చూడండి సార్, నాకు తెలియదు ఇక్కడ ఏ ఫుడ్ బాగుంటుందో అని, నేను ఇక్కడ న్యూ జాయినింగ్ సార్ అని సుప్రియ చెప్తుంది. కిట్టు ఓ అని అంటూ, సరే అయితే నీ ఫ్రెండ్ ఉంది కదా తనని అడుగు ఇక్కడ ఏది బాగుంటుందో అని అంటాడు కిట్టు. సుప్రియ అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళి, భాను ఇక్కడ ఏ ఫుడ్ బాగుంటుంది చెప్పవే, అదే వాడికి ఇస్తాను, వాడు నన్ను విసిగిస్తున్నాడని సుప్రియ అంటుంది. భాను సుప్రియ వైపు చూసి, ఇప్పుడు వాడు ఏమన్నాడే అని అంటుంది. ఇక్కడ ఏ ఫుడ్ బాగుందో నన్నే ఆర్డర్ చేయమన్నాడే, నాకేం తెలుసు చెప్పు అని సుప్రియ అంటుంటే, సరే అని భానుకి కిట్టు మీద కోపంగా అనిపించి ఒక ఐటెం ఆర్డర్ ఇస్తుంది. అది చాలా కారంగా, చాలా అంటే చాలా స్పైసీగా ఉంటుంది. సుప్రియ ఆ డిష్ వైపు చూసి, ఇది ఇంత రెడ్ కలర్లో ఉంది, చాలా స్పైసీగా ఉంటుందని అడుగుతుంది. నువ్వు ముందు ఇది తీసుకుని వెళ్ళి వాడికి ఇవ్వు, ఈ హోటల్లోనే ఫేమస్ డిష్ ఇది, కానీ ఒక్క ముద్ద పెట్టుకుంటేనే వాడి నోరు మండిపోతుందని భాను చెప్తుంది. సుప్రియ, ఎందుకే మనకి తిప్పలు చెప్పు, మామూలు ఫుడ్ మంచిగా ఉండేది ఆర్డర్ ఇస్తే సరిపోతుంది కదా అని సుప్రియ అంటుంటే, నువ్వు నోరు మూసుకో, వాడు నిన్ను కొట్టినా కూడా నువ్వేం పట్టించుకోవట్లేదని భాను సీరియస్ అవుతుంది. సుప్రియ ఫుడ్ తీసుకొని వెళ్ళి కిట్టుకి సర్వ్ చేస్తుంది. కిట్టు సుప్రియ వైపే రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉంటాడు. సుప్రియ ఆ ప్లేట్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి అది గమనించి, సార్ మీ ఫుడ్ వడ్డించాను, చల్లారిపోతుంది, మీరు తినండి, నాకు కొంచెం పనుందని సుప్రియ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కిట్టు ఒకసారి ప్లేట్లో ఉన్న ఆ డిష్ వైపు చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటిది ఇంత రెడ్డిష్గా ఉంది అని అనుకుంటాడు. ఇంతలో నవీన్ కాల్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేసి ఆ చెప్పరా అని అంటాడు. ఏంట్రా చెప్పేది, క్యాంటీన్కి రాకుండా ఎక్కడికి వెళ్ళావని అడుగుతాడు. నేను హోటల్లో ఉన్నా అని కిట్టు చెప్పడంతో అవునా, అయితే నేను కూడా వస్తా, డైలీ హాస్టల్ ఫుడ్ తినలేకపోతున్నా అని నవీన్ ఫాస్ట్గా కిట్టు ఉన్న హోటల్కి స్టార్ట్ అవుతాడు. సుప్రియ, భాను ఒక పక్క నించొని కిట్టు ఎప్పుడెప్పుడు ఆ ప్లేట్లో వడ్డించింది తింటాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఎంతకీ కిట్టు తినకుండా అలాగే ఉండేసరికి భాను విసుగ్గా, వీడేంటే ఫుడ్ ఆర్డర్ ఇచ్చి తినకుండా ఉంటాడు, ఇప్పుడు ఎలా వాడి చేత తినిపించాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నవీన్ ప్రత్యక్షమవుతాడు. నవీన్ రావడం చూసిన భాను, సుప్రియ ఇద్దరు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఇప్పుడు ఈ ఫుడ్ తింటాడా అని భాను నోరు తెరిచి అలాగే చూస్తుంది. సుప్రియ కంగారుగా ఇప్పుడు ఏం చేద్దామే, అతను ఆ ఫుడ్ తింటే ఉంటాడా అసలు, వి అది విడిగానే స్పైసీ అంటున్నావు, కానీ నువ్వు అతని మీద కోపంతో ఇంకా ఎక్కువ స్పైసీగా దాన్ని చేయించావు, ఇప్పుడు ఈ ఫుడ్ ఇతను తిన్నాడంటే మన జాబ్ పోతుందేమో అని సుప్రియ భయపడుతుంది. భాను, నువ్వేమీ కంగారు పడకు, నాదే కదా ఆర్డర్ ఇచ్చింది, వాళ్ళే కదా, మనం వాళ్ళని అడిగాం, వాళ్ళు మనల్ని ఆర్డర్ ఇవ్వమన్నారు, మనకు అడిగి నచ్చింది తెలిసిన బెస్ట్ ఫుడ్డే ఇది అని మన హోటల్ వాళ్ళకి చూపిద్దాం, నువ్వేం టెన్షన్ పడకు, అంతా నేను చూసుకుంటానని సుప్రియకి భాను సర్ది చెప్తుంది. నవీన్ కిట్టు వైపు సీరియస్గా చూసి, ఏంట్రా నన్ను హాస్టల్లో వదిలేసి నువ్వు ఒక్కడివే ఫుడ్ తిందామని అనుకుంటున్నావా? నో నెవర్, అది నేను జరగనివ్వను, ఈ ఫుడ్ నేనే తింటాను అని అంటూ ఫాస్ట్గా టూ స్పూన్స్ నోట్లో పెట్టుకుంటాడు. నవీన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం గమనించి కిట్టు రేయ్ అని పిలిచిన నవీన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన కళ్ళ వెంబడి కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి. కిట్టు ఏమైందిరా, ఎందుకలా ఏడుస్తున్నావని అడుగుతాడు నవీన్ని. కానీ తను ఎక్కడ నోరు తెరిస్తే ఆ మంట కరుస్తాడేమోనని భయమేసి అలాగే నోట్లో నీళ్లు నములుతూ ఉండిపోతాడు. కొంచెం సేపటికి మంట తట్టుకోలేక పెద్దగా వాటర్ కావాలని అరుస్తూ ఉంటాడు. సుప్రియ కంగారుగా వాటర్ తీసుకొని వెళ్ళి ఇస్తుంది. ఆ వాటర్ తాగిన నవీన్కి మంట తగ్గక ఇంకా అల్లాడిపోతూ ఉంటాడు. భాను అక్కడికి వచ్చి ఏమైంది సార్, మీరు ఆర్డర్ ఇచ్చినప్పుడు బాలేదా, ఎందుకు అలా అరుస్తున్నారని అంటుంది ఏమీ తెలియని అమాయకురాల్లాగా. నవీన్ అసలు ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉంటాడు. తన ఫేస్ అంతా రెడ్గా అయిపోయి కళ్ళు మొత్తం ఎరుపు రంగులోకి మారిపోయి ఉంటుంది. కిట్టు నవీన్ ఫేస్ని చూసి పిచ్చగా నవ్వుతాడు. నవీన్ కోపంగా, ఎందుకురా నన్ను చూసి నవ్వుతున్నావు, ఇక్కడికి పిలిపించి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా? అయినా నేను రావడం ఇష్టం లేకపోతే రావద్దని చెప్పొచ్చుగా, అంతేగాని ఇలాంటి ఫుడ్ ఆర్డర్ ఇచ్చి నన్ను ఏకంగా చంపాలని అనుకుంటున్నావా? నా ఫ్యూచర్ వైఫ్ ఏమైపోతుందని నవీన్ అంటాడు. భాను పెద్దగా నవ్వేస్తూ, మీరు ఈయన మీద స్కెచ్ వేసి ఈ ఫుడ్ ఆర్డర్ ఇచ్చాక మాకు ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా, మీరు ఇంత స్పైసీగా అడిగేసరికి మేము మీకోసమే ఏమో అనుకుని స్పైసీ ఎక్కువ తింటారని అనుకున్నాం, అందుకే దీనిలో జోలో చిప్స్ కూడా యాడ్ చేశామని భాను మొత్తం కిట్టు మీద నెట్టేస్తుంది. భాను మాటలకి కిట్టు సుప్రియ ఆశ్చర్యంగా తన వైపు చూసి వామ్మో భాను ఏంటి అసలు ఇలా చేసింది అని సుప్రియ మనసులోనే అనుకుంటుంది. కిట్టు కోపంగా భాను వైపు చూసి తన మనసులోని వామ్మో ఇది ఈ నవీన్ దగ్గర నన్ను ఇరికించేసిందిగా, ఇప్పుడు వీడు హాస్టల్కి వెళ్తే నన్ను ఒక ఆట ఆడుకుంటాడు, ఈ భాను ఏంటి ఇంత డేంజర్గా ఉంది అని అనుకుంటాడు. నవీన్ కోపంగా కిట్టు వైపు చూసి ఏంట్రా ఇదంతా నువ్వు చేసిందా? ఈ ఫుడ్ స్పైసీగా ఉందని వీళ్ళు చెప్పినా కూడా నువ్వు వినకుండా మళ్ళీ ఇంకా స్పైసీ కోసం జోలో చిప్స్ కూడా యాడ్ చేయించాలా, నీకుందిరా నా చేతిలో అని అంటూ నవీన్ అక్కడున్న వాటర్ గ్లాస్ తీసుకొని కిట్టు ఫేస్ మీద కొడతాడు. నవీన్ అలా వాటర్ గ్లాస్ తీసుకోవడమే కిట్టుకి ఎందుకో డౌట్గా అనిపించి భాను వెనకకి వెళ్ళి నిలబడతాడు. కానీ నవీన్ ఎక్కడ కిట్టు తప్పించుకుంటాడేమోనని వాటర్ గ్లాస్ తీసుకొని కొడతాడు. అప్పటికే కిట్టు భాను వెనకాల దాక్కోపోవడంతో ఆ గ్లాస్లో వాటర్ ఫోర్స్గా భాను మొహం మీద పడుతుంది. కిట్టు భాను ఫేస్ మీద నవీన్ వాటర్ కొట్టడం చూసి పెద్దగా నవ్వేస్తాడు. సుప్రియ మాత్రం వామ్మో ఇప్పుడు ఏం గొడవ జరుగుతుందో ఏంటో, ఈ భాను అసలే కుదురుగా ఉండదు, దానికి తగ్గట్టు నవీన్ వాటర్ కొట్టాడు, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని తనలో తనే టెన్షన్ పడుతూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. భాను వాటర్ ఫోర్స్గా వచ్చి తన మొహం మీద పడటంతో ఒక్కసారిగా తనకి ఊపిరి ఆడకుండా అనిపించి మళ్ళీ ఊపిరి తీసుకొని కోపంగా నవీన్ వైపు చూస్తూ ఉంటుంది. సారీ అండి, నేను మీ మీద వాటర్ కావాలని కొట్టలేదు, మీ వెనుక దాక్కున్నాడు కదా వాడి మీద కొడదామనుకున్నా కానీ వాడు మీ వెనకాల వచ్చి దాక్కున్నాడు, వాడు ఎక్కడ తప్పించుకుంటాడో అని నేను వాటర్ కొట్టానని నవీన్ చెప్పబోతూ ఉండగానే టేబుల్ మీద ఉన్న మరో గ్లాస్ తీసుకొని ఆ వాటర్ని ఫోర్స్గా నవీన్ మొహం మీద కొడుతుంది భాను. కిట్టు అదంతా చూసి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చొని పెద్దగా నవ్వుతూ ఉంటాడు. సుప్రియ మాత్రం ఆ పరిణామానికి పక్కనున్న పిల్లర్ చాటు నుంచొని ఏం జరుగుతుందో ఏంటో ఇప్పుడని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. నవీన్ సుప్రియ వైపు చూసి నేను చెప్తున్నాను కదండి, మీరు వినిపించుకోకుండా ఎందుకు వాటర్ కొట్టారని నవీన్ బిక్కమొహం వేసుకుని అడుగుతాడు. భాను కోపంగా ఏంటి నువ్వు వాటర్ కొట్టిందే కాకుండా మళ్ళీ ఏదో సోది చెప్తున్నావా నాకు, మళ్ళీ నేను నీకు వాటర్ కొడితే ఎలా ఉంటుందో తెలిసిందా ఇప్పుడు అని భాను యాటిట్యూడ్గా అంటుంది. నవీన్ నవ్వుతున్న కిట్టు వైపు చూసి దుర్మార్గుడా అంతా నీ వల్లేరా, రూమ్కి పద అక్కడ చెప్తా నీ పని అని తనలో తనే అనుకుంటూ సారీ అని చెప్పేసి నేను రూమ్కి వెళ్తున్నా, నువ్వు వస్తావా రావా అని కిట్టుని అడుగుతాడు. వెయిట్ వస్తాను, ఒక పది నిమిషాలు ఆగు అని నవీన్ భానుల గొడవని పిల్లర్ చాట్ నుంచి తొంగి తొంగి చూస్తూ ఉన్న సుప్రియ వెనకకు వెళ్ళి నిలబడి తన భుజం మీద చేయి వేస్తాడు. సుప్రియ కాన్సన్ట్రేషన్ మొత్తం నవీన్ మీద ఇంకా భాను మీదే ఉండటంతో కిట్టుని పెద్దగా గమనించదు. కిట్టు తన వెనకాలే వెళ్ళి భుజం మీద చేయి వేయడంతో ఒక్కసారిగా అదిరిపడి వెనక్కి తిరిగి ఫోర్స్గా చంప మీద లాగిపెట్టి కొడుతుంది. కిట్టు తన చెంప మీద చెయ్యి వేసుకొని నిన్ను అని చెయ్యెత్తేలోపే సుప్రియ అక్కడి నుంచి పరుగందుకుంటుంది. కిట్టు మనసులోనే ఇప్పుడు తప్పించుకున్న రేపు కాలేజీకి దొరుకుతావు కదా, అప్పుడు చెప్తా నీ పని అని అనుకుంటూ నవీన్ దగ్గరికి వచ్చి ఇంకా వెళ్దామా, అయిపోయాయా మీ కబుర్లు అని అంటాడు. నవీన్ కోపంగా భాను వైపే చూసి వెళ్ళిపోతాడు. భాను కూడా అంతే కోపంగా నవీన్ను చూసి పోరా అని అంటుంది. నీకెంత ధైర్యం ఉంటే నన్నే పోరా అంటావు అని భాను మీదకి మళ్ళీ గొడవకు వెళ్తాడు. ఏంట్రా ఊరుకుంటున్నాను అనుకుంటున్నావా, నా గురించి నీకు తెలియదు రోయ్, నేను పెద్ద ఫైర్ అని అంటుంటే అవును నువ్వు పెద్ద ఫ్రైవే కాదని ఎవరన్నారు, అందుకే ఇలా తయారయ్యే నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు పెద్ద డేంజరస్ అని నవీన్ అంటాడు. రేయ్ మాటలు ఎక్కువ అవుతున్నాయి జాగ్రత్త, తన్నులు తింటావని భాను చేతి పిడికిలు బిగించి చూపిస్తుంది. అబ్బో ఈవిడ గారు తంతే మేము తన్నించుకునే వాళ్ళలా కనిపిస్తున్నాం మరి అని వెకిలిగా అంటాడు. భాను కోపంగా నిన్ను అని నవీన్ కడుపులో గుద్దుతుంది. నవీన్ పొట్ట పట్టుకొని ఒరే కిట్టు, నన్ను ఇక్కడి నుంచి ముందు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళరా, ఈ రాక్షసి నన్ను కడుపులో గుద్దింది, అసలు ఏం జరుగుతుందో తెలియటం లేదు, ఏం తింటున్నావే నువ్వు అని నవీన్ అంటాడు. రేయ్ ఇంకొక మాట కనుక మాట్లాడావనుకో ఇంకొకటి ఇస్తా నీ కడుపులో, మూసుకొని ఇక్కడి నుంచి దొబ్బేయ్ అని భాను అంటుంది. ఉండవే నీ పని చెప్తాను, ఇక్కడ కాదు అనుకుంటూ నవీన్ భాను వెంట పరిగెడతాడు. భాను నవీన్కి దొరకకుండా అక్కడంతా పరిగెత్తిస్తూ ఉంటుంది. ఇంతలో హోటల్ మేనేజర్ వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని పెద్దగా అరవడంతో సుప్రియ ఏమాత్రం తెలియనట్టే ఒక పక్క నిలబడి చూస్తూ ఉంటుంది. భాను ఏం లేదు సరే తనని ఏదో చెప్పబోతూ ఉండగా ఇక్కడ మీకు జాబ్ చేయమని మీకు ఇచ్చింది అంతేకాని ఇలా వచ్చిన కస్టమర్స్తో గొడవ పడమని కాదు, ఇలా చేస్తే మన హోటల్ రెప్యుటేషన్ మొత్తం దెబ్బతింటుంది, మీకు కొంచెమన్నా బుద్ధుందా, ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారని హోటల్ మేనేజర్ భానుని తిడతాడు. సుప్రియ మాత్రం ఏమీ తెలియనట్టు అమాయకురాల్లాగా ఒక పక్కనే నిలబడి ఉంది. భాను సుప్రియ వైపు కోపంగా చూసి అసలు ఇదంతా నీ వల్లనే, వాడితో ఆ రోజు గొడవ పెట్టుకోకుండా ఉండుంటే ఈ రోజు మనకి టార్చర్ ఉండదే చెప్పు అని భాను సుప్రియ వైపు చూసి మనసులోనే అనుకుంటుంది. భాను సుప్రియ మాటలకి వినిపించినట్టుగానే సారీ అని చిన్నగా చెప్తుంది. నీ సారీ నాకేం అవసరం లేదు అని అలిగినట్టుగా ఫేస్ పక్కకు తిప్పుకొని మేనేజర్ వైపు చూసి సారీ సార్, ఇంకోసారి ఇలా జరగనివ్వమని భాను అంటుంది. నవీన్ మేనేజర్ వైపు చూసి ఈమె చేత నాకు సారీ చెప్పించండి, అలాగే ఇంకోసారి ఇలా వచ్చిన కస్టమర్స్తో ప్రవర్తించొద్దని చెప్పండి అని నవీన్ ఇంకా మేనేజర్కి భాను మీద ఎక్కిస్తాడు. మేనేజర్ భాను వైపు చూసి ముందు సారీ చెప్పని అంటాడు. భాను కోపంగా నవీన్ వైపు చూసి సారీ సార్ అని అంటుంది. మేనేజర్ కూడా నవీన్ వాళ్ళకి సారీ చెప్పి మీరు వెళ్ళండి సార్, ఇక పైనుంచి మా మిస్టేక్ లేకుండా చూసుకుంటామని వినయంగా చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. భాను వెళ్తున్న వాళ్ళ వైపే కోపంగా చూస్తూ ఉండడంతో మేనేజర్ భాను దగ్గరికి వచ్చి ఏంటి భాను ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతాడు. భాను మేనేజర్ వైపు చూసి అన్నయ్య నీకు తెలియదా నా గురించి, నేను ఎప్పుడైనా ఎవరితో అయినా ఇలా ప్రవర్తించానని అంటుంది. కాదురా మన పరిస్థితి ఏంటో మనకి బాగా తెలుసు, అవతల వాళ్ళకి తెలియదు కదా అని మేనేజర్ అంటుంటే సరే అన్నయ్య ఇంకోసారి ఇలా చెయ్యను అని అంటుంది సుప్రియ.
ఆశ్చర్యంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది భాను. నవ్వుతూ సుప్రియని దగ్గరికి రమ్మని పిలిచి, నీకు తెలియదు కదా, మేనేజర్ మనకు అన్నయ్య అవుతాడు. ఎలా అంటే నేను ఒక అనాథని, ఈ అన్నయ్య కూడా అనాథే. మేమిద్దరము ఒకే ఆశ్రమంలో పెరిగాం. అందుకే ఈ అన్నయ్య ఈ హోటల్లో మేనేజర్ అయ్యాడు. నేను చదువుకుంటూ హోటల్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నానంటే అది కేవలం అన్నయ్య వల్లే. ఎందుకంటే నా ఖర్చులు నేను జరుపుకోవాలని, లేకపోతే నాకు కష్టమైపోతుంది. నాకు చదువంటే చాలా ఇష్టం ప్రియా, అందుకోసమే నేను ఈ హోటల్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నా. ఇప్పుడు పైగా నాతో పాటు నువ్వు కూడా ఉన్నావు, జాయిన్ అయ్యావు కదా అని సంతోషంగా చెప్తుంది సుప్రియకి భాను. ఎలా పెరిగిందో ఆ విధానం మొత్తం తెలిసి తన మీద ఒక ఆరాధన భావం ఏర్పడుతుంది. అలాగే ఆ మేనేజర్ మీద కూడా మంచి ఒపీనియన్ ఉంటుంది. భాను మేనేజర్ వైపు చూసి, సరే అన్నయ్య ఇంకా మేము వెళ్ళొస్తామని అంటుంటే, సరేరా ఒక విషయం నీ అతనికి వస్తున్న కాల్ మాట్లాడి ఓకేరా మీరు బయలుదేరండి అని అంటుంటే, సరే అన్నయ్య అని భాను సుప్రియని తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోతుంది. హాస్టల్కి వెళ్ళిన సుప్రియ అన్నయ్య పేరేంటని భానుని అడిగితే అతని పేరు సురేష్ అని భాను చెప్తుంది. అవునా, చాలా మంచివాళ్ళలా ఉన్నారే అని సుప్రియ అంటే, చాలా మంచివాడు, చిన్నప్పటి నుంచి నన్ను కనిపెట్టుకునే ఉన్నాడని భాను నవ్వుతూ చెప్తుంది. సుప్రియకి భాను మాటల్లో ఎక్కడో కొంచెం వెల్తిగా అనిపించి, ఏమైంది భాను, ఎందుకు అలా డల్ అయిపోయావు, నువ్వు ఇలా డల్గా ఉంటే నేను అస్సలు చూడలేనని సుప్రియ అంటుంది. ఏమీ లేదు సుప్రియ, ఏదో కొంచెం లోన్లీగా అనిపించింది, అందుకే అలా ఉన్నాను, అంతకు మించి ఇంకేం లేదు. ఇప్పుడు నువ్వు కూడా ఉన్నావు కదా, నాకు అన్నయ్య నువ్వు ఇద్దరు ఉన్నారని భాను అంటుంటే సుప్రియ తనని చూస్తూ, ఏమీ లేదు, నీకెప్పటికీ కూడా నేనుంటాను, నువ్వేం బాధపడకు, మా అమ్మ నాన్న కూడా ఉన్నారు, వాళ్ళని అమ్మ నాన్నలాగానే చూసుకో అని సుప్రియ చెప్తుంది. సుప్రియ మాటలకి భాను చిన్నగా నవ్వి సరే అని తలుపుతుంది. ఇంతలో భాను ఫోన్ తీసుకొని సుప్రియ వాళ్ళ అమ్మ నాన్నకి కాల్ చేస్తుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.